హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో సింపుల్గా రవ్వ కేసరిని చేసి చూపించిపోతున్నాను. ఫంక్షన్లు అయినా పండగలైనా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా అప్పటికప్పుడు టక్కున గుర్తొచ్చేది ఈ రవ్వ కేసరి. 10 నిమిషాల్లో చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. నోట్లో వేసుకోగానే ఇట్ట వెన్నెలా కరిగిపోతుందండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా?
ఈ మృదువైన రవ్వ కేసరిని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయిని పెట్టి ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కాస్త కరిగి వేడయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న బాదం పలుకులు అలాగే జీడిపప్పు కిస్మిస్ని వేసుకొని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టేసేయండి. ఇదే కళాయిలోకి హాఫ్ కప్పు వరకు సుజీ రవ్వను తీసుకుంటున్నాము. అదేనండి బొంబాయి రవ్వను తీసుకొని కొంచెం రంగు మారేంత వరకు కూడా మీడియం మంట మీద పెట్టుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. రవ్వను ఎంత బాగా నెయ్యిలో ఫ్రై చేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. మధ్య మధ్యలో కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా కలర్ వస్తే సరిపోతుంది. దీన్ని తీసి పక్కన పెట్టేసేయండి. వేరే స్టవ్ మీద గిన్నెని పెట్టుకుని ఇందులోకి ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు వాటర్ని వేసుకుని ఇలా బాగా మరిగించుకోవాలి. ఇలా వేడివేడిగా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు వేయించుకున్న రవ్వలోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఈ రవ్వను కలుపుకోవాలి. రవ్వలో వాటర్ని వేసుకునేటప్పుడు గరిటెతో ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే రవ్వ అనేది మధ్య మధ్యలో ఉండలు కడుతూ ఉంటుందన్నమాట. ఇలా చక్కగా అంతా కూడా బాగా కలిపిన తర్వాత మిగిలిన వాటర్ని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుంటే రవ్వ అనేది చక్కగా ఉడికిపోయి ఈ విధంగా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో పంచదారని కూడా వేసేసుకొని ఇది మొత్తం బాగా కరిగేంత వరకు కలుపుకోవాలి. చూడండి, పంచదార మొత్తం బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు రవ్వ కేసరి మంచి కలర్ రావడం కోసం ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఫుడ్ కలర్ని వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈ రవ్వ కేసరి మంచి ఫ్లేవర్ రావడం కోసం ఇందులోకి నేను ఇలాచీ పౌడర్ని వేస్తున్నాను. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఈ రవ్వ కేసరి ఎంత సాఫ్ట్గా ఉందో, నోట్లో వేసుకోగానే ఇట్టే మెల్ట్ అయిపోతుందన్నమాట. అంత టేస్టీగా చాలా మృదువుగా ఉంటుందన్నమాట. ఎన్ని గంటలైనా కూడా ఇది గట్టి పడిపోకుండా చాలా మృదువుగా సాఫ్ట్గా ఉంటుంది. చివరిగా ఇందులోకి కొద్దిగా నెయ్యిని కూడా వేసేసుకొని అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫైనల్గా ఇందులోకి వేయించి పెట్టుకున్న జీడిపప్పు బాదం కూడా వేసేసుకొని అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, ఇలా సింపుల్గా సాఫ్ట్గా ఈజీగా టేస్టీగా ఈ రవ్వ కేసరిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎన్ని గంటలైనా కూడా మీకు రవ్వ కేసరి గట్టి పడకుండా ఉంటుంది ఈ పద్ధతిలో చేసుకుంటే.
ఏదైనా కూడా పండగలైనా మనకి పార్టీలైనా ఫంక్షన్లో ఈజీగా 10 నిమిషాల్లో చేసుకునే రెసిపీ ఏదైనా ఉంది అంటే ఈ రవ్వ కేసరి మాత్రమే అన్నమాట. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.